సార్ నమస్తే అండి. మరి గుంటూరు కృష్ణా జిల్లా ఉమ్మడి పట్టభద్రుల అభ్యర్థిగా alapati rajendra prasad గారు నుంచోవడం జరిగింది. అసలు ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ నెల ఇరవై ఏడో తారీఖు జరగబోయేటటువంటి ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా alapati rajendra prasad గారిని కూటమి నాయకులంతా కూడా కలిసి ఆయన నిలబెట్టడం జరిగింది. తప్పకుండా ప్రజల విశ్వాసం కూటమిపై ఉంది. ఆ ప్రభావం తప్పకుండా రాజేంద్ర ప్రసాద్ గారి మీద కూడా పడి తప్పకుండా ప్రజలంతా కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి విశ్వాసం ఉంది. గతంలో ఆయన మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అనేక విద్యా సంస్థలు నడుపుతున్నటువంటి అనుభవం ఉంది. ఇలా అన్ని రకాలుగా అనుభవశీలైనటువంటి alapati rajendra prasad గారు పెద్దల సభ అయినటువంటి శాసన మండలిలోకి ఎల్ కావాల్సిన రావాల్సిన ఆవశ్యకత కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలంతా కూడా భావిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి కేంద్రంలోని అభివృద్ధి, సుపరిపాలన, అభివృద్ధి, ప్రజా సంక్షేమం లక్ష్యంగా ఏ విధంగా నరేంద్ర మోడీ గారు పనిచేస్తూ ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు కూడా తప్పకుండా సుపరిపాలన, అభివృద్ధి, ప్రజా సంక్షేమం లక్ష్యంతో ముందుకెళ్ళడం వెళ్ళబోతా ఉంది. తప్పకుండా గత ప్రభుత్వం ఏ విధంగా విధ్వంసం చేసి ఆంధ్రప్రదేశ్ని అప్పుల పాలు చేసి అధోగతి పాలు చేసి యువతకు నిరుద్యోగ యువతగా మిగిలిపోయిన నేపథ్యంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలోని నిరుద్యోగ లేని యువతంగా తీర్చిదిద్దే రాష్ట్రంగా, రైతు నష్టపోయిన రైతు లేనటువంటి రాష్ట్రంగా, మహిళల సాధికారత దిశగా అన్ని రంగాల్లోనే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసే దిశగా ఈ ఐదు సంవత్సరాలు రాబోయే ఎన్నికల్లో కూడా కలిసి పోటీ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తప్పకుండా alapati rajendra prasad గారు ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నికల మా ఎమ్మెల్సీ శాసన మండలి ఎన్నికల్లో చరిత్ర సృష్టించబోతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
Thank you sir.